ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 22, 23 వచనాలు. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తముపైనే ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని సంపూర్ణత అయి ఉన్నది. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, సంఘమునకు క్రీస్తునకు గల సంబంధము మనకు కనబడుతూ ఉంది. సంఘమునకు క్రీస్తే శిరస్సు అయి ఉన్నాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనంలో సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యత కలుగు నిమిత్తము అని తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఇందులో కొన్ని సత్యములను మనం గ్రహించగలగాలి. ఒకటి, సంఘమునకు ఒకటే శిరస్సు. రెండు, సంఘమునకు క్రీస్తునకు ఉన్న సంబంధము. మూడు, సంఘమునకు క్రీస్తే అధికారి. అయితే మొదటగా సంఘమునకు ఒకటే శిరస్సు అని గమనించాలి. అనగా పోపు గాని, బిషప్ గాని, మిషనరీ గాని ఎవరు శిరస్సుగా ఉండటానికి వీలు లేదు. ఒక్కడే, ఆయనే క్రీస్తు. సమస్త ఆధిపత్యములు ఆయనకే చెందవలయను. మరి ఎవరికినూ ఎవరునూ దానికి పాత్రులు కారు. అలాగనే రెండవది, సంఘమునకు క్రీస్తునకు ఉన్న సంబంధము అభేద్యమైనట్లుగా కనబడుతుంది. సంఘము శరీరమై ఉండగా క్రీస్తు శిరస్సు అయి ఉన్నాడు. శరీరం యొక్క కాళ్ళు చేతులు నరికివేసిన మనిషి జీవించును, చెవులు కన్నులు తీసివేసినా జీవిస్తాడు. కానీ శిరస్సు లేకపోతే మనిషి బ్రతకలేడు. అనగా శిరస్సును శరీరమును వేరు చేస్తే మరణమే. రోమాపత్రిక 12వ అధ్యాయము 5వ వచనములో అలాగే అనేకులమైన మనం క్రీస్తులో ఒక శరీరముగా ఉండి ఒకరికొకరు ప్రత్యేకముగా అవయవములై ఉన్నాము. అలాగనే ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనములో అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నామని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక సంఘమునకు క్రీస్తునకు ఉన్న సంబంధము ఎట్టి పరిస్థితులలోనూ వేరు అవుటకు వీలు కానిగా కనబడుతూ ఉన్నది. అలాగనే మూడవది ఆలోచన చేస్తే సంఘమునకు క్రీస్తు శిరస్సు అనగా ఇందులో ప్రభుత్వము ఏలికను అధికారమును చూపుతూ ఉన్నది. సర్వ శరీర అవయములన్నీ శిరస్సు ద్వారా ఎలాగ నడిపింపబడునో అలాగుననే క్రీస్తు అను శిరస్సు ద్వారా సంఘము నడిపింపబడవలయను.
శిరస్సు జీవమునకును ఐక్యతకును కేంద్ర స్థానమనియు సంపూర్ణ అధికారమునకు చిహ్నమనియు భావింపవలేను. శిరస్సు యొక్క ఆజ్ఞానుసారముగా శరీరము పనిచేయును. అట్ల యేసుక్రీస్తు సంఘమును నడిపించునట్టు, సేవ చేయునట్టు, అధికారము అమలు పరచునట్టు శక్తి అయి ఉన్నాడు. కావున సంఘం యొక్క ఉద్దేశమైన సేవా పరిచర్య క్రీస్తు యేసు చేత నడిపింపబడినదై పాలింపబడినదై ఉండవలేను. శరీరము శిరస్సుకు లోబడినట్లు సంఘము ప్రతి చిన్న పెద్ద విషయాలకు సంపూర్ణముగా క్రీస్తుకు లోబడవలేను. క్రీస్తు సాధించిన రక్షణ కార్యము సంఘము ద్వారానే లోకమునకు అందించగలరు. క్రీస్తు శరీరం అనే సంఘము ఆయన సంపూర్ణతను చూపును. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనములో ఏలయనగా దేవత్వం యొక్క పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నదని తెలియజేస్తూ ఉన్నాడు. అనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తునందు నివసించుచున్నట్లు క్రీస్తు యొక్క పరిపూర్ణత సంఘము చూపుతూ ఉన్నది. లోకము క్రీస్తును సంఘములో చూడవలేను. అలాగుననే సంఘము క్రీస్తు సర్వ పరిపూర్ణతను లోకమునకు చూపించవలేను. కనుక ప్రియులారా, ప్రతి స్థానిక సంఘము చిన్నదే గాని పెద్దదే కాని క్రీస్తును చూపవలేను. అనగా క్రీస్తు అధికారమును, ఆయన ప్రేమ, నిర్మలత, దీనత్వమును, మహిమ ప్రభావములను, పరిపూర్ణతను మనము చూపాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.